హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవేంటనుకుంటున్నారా? వాక్కాయలు అనమాట. మేము ఊరి నుంచి వస్తుంటే దారిలో ఈ చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. చాలా గుత్తులు గుత్తులుగా కాసేసాయి వాక్కాయలు చెట్లకి. వాళ్ళని అడిగైతే నేను కొన్ని వాక్కాయలు తెచ్చుకున్నాను. ఏం చేద్దాం ఏం చేద్దాం అని అనుకుంటుంటే మా మమ్మీ అయితే వాక్కాయ పప్పు ట్రై చేయి చాలా బాగుంటుంది అని చెప్పింది. నేను ఆల్రెడీ ఒకసారి తిన్నాను వాక్కాయ పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. సరే నేను కూడా చేద్దామని చెప్పి నేను వాక్కాయ పప్పు అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే పప్పుని నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాక్కాయలను కూడా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇందులో లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలన్నమాట. తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని మనము కడిగి పెట్టుకుని పప్పులో వాక్కాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, కారం వేసేసి కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని 3 విజిల్స్ అయితే వేయించాలన్నమాట. చిన్నప్పుడైతే వాక్కాయలు చాలా ఇష్టంగా తినేవాళ్ళం అండి. ఇంకా మా స్కూల్ దగ్గర అయితే ఒక చెట్టు ఉండేదన్నమాట. ఇంక ఇంటర్వెల్ అయితే చాలా చెట్టు దగ్గరికి వెళ్ళి పరిగెట్టుకుని వెళ్ళి మొత్తం వాక్కాయలు తెగ కోసుకొని తినేసేవాళ్ళము. ఈ వాక్కాయలు హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. కిడ్నీలో స్టోన్స్ రాకుండా చూస్తుంది, లివర్కి కానీ రక్తహీనతకు కానీ ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఈ వాక్కాయ వల్ల ఉన్నాయన్నమాట. ఈ వాక్కాయలు మనము స్వీట్ స్టాల్లో చూస్తాం కదా చెర్రీ పళ్ళు, ఈ చెర్రీ పళ్ళని అయితే ఈ వాక్కాయలతోనే తయారు చేస్తారనమాట. ఇంకా కొన్ని వాక్కాయలు ఇంట్లో ఉన్నాయి, వాటితో చెర్రీ పళ్ళు ఒకసారి ట్రై చేయాలి. ఇంక మొత్తానికైతే వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా పప్పు గుత్తుతో అయితే బాగా పప్పునైతే మెదిపేసుకోవాలి. వాక్కాయలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఇలా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని మనము తిరగమూత వేసుకోవాలన్నమాట. ఇందాక పప్పులో అయితే నేను సాల్ట్ వేయలేదండి, ఇప్పుడైతే వేసుకుంటున్నాను. నేను స్టార్టింగ్లో అయితే సాల్ట్ వేయను అనమాట, పప్పు ఉడికిపోయిన తర్వాత వేస్తాను. ఇప్పుడు ఈ తాలింపునైతే ఇందులో తిరగమూత వేసేసుకోవాలి. మొత్తానికి వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం టేస్ట్ చూసేయడమే. టేస్ట్ అయితే సేమ్ మామిడికాయ పప్పు టేస్ట్ అనమాట. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Bye bye friends.